Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురువీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. ఇరవై నాలుగు బోయా ఇరవై ఒకటి వచ్చా, ఆ ఇరవై ఒకటిలో మళ్ళీ పది బోయా పదకొండు వచ్చా. అంటే కొణిదెల వంశం ఆల్మోస్ట్ ఆలు వీళ్ళు రెండు వేల తొమ్మిదిలోనే ప్రమాణం చేసుకొని వచ్చినట్టున్నారు. కొణిదెల వంశమను మేము కాపులను పూర్తి స్థాయిలో గౌరవంగా బ్రతకనివ్వము. స్వర్గీయ దివంగత నేత రాజశేఖర రెడ్డి ఉన్న పీరియడ్లో కూడా పితాని సత్యనారాయణకేమి, ధర్మాన వరప్రసాద్కేమి, బొత్స సత్యనారాయణకేమి కాపులకు పెద్దపీట వేశారు. అదే క్రమంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు కూడా పెద్దపీట వేశారు. మనం కరెక్ట్గా చెప్పుకోవచ్చు ఉండే వాస్తవం. ఇటువంటి క్రమంలో ఈ కొణిదెల వంశం రెండు వేల తొమ్మిదిలో వచ్చి, అంటే అన్నయ్య, ముగ్గురు అన్నయ్యలు, ఇద్దరు అన్నయ్యలు, ఒక తమ్ముడు, కాపులను ఎట్టి పరిస్థితుల్లో కూడా గౌరవప్రదంగా బతకనివ్వని చెప్పి, కాపులను ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని సమాజంలో తలెత్తుకోకుండా చేస్తామని చెప్పి వీళ్ళు ప్రమాణం చేసుకుని వచ్చినట్టే పార్టీలు స్థాపించారు. ఇటు ప్రజారాజ్యం పార్టీ స్థాపించారు, ఎవరికి తెలియకుండా విలీనం చేశారు. సరే, ఆ విషయం పక్కన పెడదాం. ఆయనంటే ఏదో ఒక క్రమంలో వెళ్ళిపోయారు, గౌరవప్రదమైన వ్యక్తి చిరంజీవి గారు, ఆయన గురించి మాట్లాడడం కూడా అప్రస్తుతం. ఇక ఇతను పవన్ కళ్యాణ్ గారు తొక్కేస్తాను, పాతాల్లోకానికి తొక్కేస్తాను, దించేస్తాను, అది ఇది అని చెప్పి గౌరవప్రదమైన స్థానాలు మనకు వస్తాయి, పవర్ షేరింగ్ వస్తుంది. సిక్స్ పాయింట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కు పెరిగింది మన ఓట్ బ్యాంకు. ఎయిటీన్ పర్సెంట్కి పెరిగినప్పుడు దాదాపు అరవై ఐదు స్థానాలు అసెంబ్లీ స్థానాలు, దాదాపు తొమ్మిది స్థానాలు పార్లమెంట్ స్థానాలు ఇవ్వాల్సిన పరిస్థితి జనసేనకు ఉంది. కానీ ఎందుకు బెండ్ అయ్యాడో ఏంటో అనేది అది ఎవరు చెప్పలేని పరిస్థితి అయిపోయింది. ఇతని సీక్రెట్స్ ఏమన్నా చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నాయా? ఇతను కళాపోషకుడు కాబట్టి ఏమన్నా చంద్రబాబు నాయుడు ఇతను గట్టిగా బిగించుకొని ఉన్నాడా? చంద్రబాబు నాయుడుకి ఫస్ట్ నుంచి అలవాటు ఈ విధంగా ఎవరిని ఏ వ్యవస్థలనైనా మేనేజ్ చేయాలంటే ఏ విధంగా పెట్టుకోవాలో, ఏ విధంగా ఇది చేయాలో, ఏ విధంగా బ్లాక్మెయిల్ చేయాలనేది ఒక చంద్రబాబు నాయుడుకు తెలిసిన ఇది ఎవరికి తెలియదు. కానీ ఇదే పరిస్థితిలో కాపులను ఇంత నీచంగా దిగజార్చిన ఒక పవన్ కళ్యాణ్ ఇక కాపులకు సమాధానం ఏం చెప్పగలడు? కాపు ఓటు ట్రావెల్ కావాలంటే టీడీపీకి ఇదా ఇది అసంభవం. ఇది ఎట్టి పరిస్థితుల్లో కాపులు ఓటేయరు. ఇప్పుడు ఇరవై ఒకటిలో ఇరవై నాలుగు ఏదో వేదమంత్రాలు, ఈ పూజ బొక్క బొషానం అన్నీ చెప్పుకొని వచ్చాడు.
ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం గౌరవప్రదం, మీకు అందరికీ తెలియదు. ఎన్నిసార్లు అని మీరు మేనేజ్ చేస్తా వస్తారు? ఏదన్నా మాట్లాడితే మీన నాగబాబు కాళ్ళు చేతులు ఇంత అంతే పుత్తూరు కట్లు కట్టే వ్యక్తి అనుకున్నాడు, ఏమో అసలు అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఒక పని చేయండి మీరు, ఇంకెట్టా ప్రజారాజ్యం అయిపోయింది, జనసేన అయిపోయింది, ఇంకా ప్రజాసేనని పెట్టండి రెండు వేల ఇరవై ఐదులో. ఇంకా నాగబాబు గారు ఒక్కడే కొరవ ఉన్నారు, ఆయన పేరుతో పెట్టి ప్రజాసేనని పెట్టి నెక్స్ట్ అమ్ముకోవడానికి కూడా రెడీగా ఉంటే బాగుంటుందని చెప్పి చాలామంది కాపు కులస్తులు కానీ హరిరామ జోగయ్య గారిని, ముద్రగడ పద్మనాభం గారిని భావిస్తూ ఉన్నారు. అరవై ఐదు సీట్లు తీసుకోరా బాబు నువ్వు, పవర్ షేరింగ్ తీసుకోరా బాబు నువ్వు అంటే అట్ట అట్ట కుదరదు, నేను మీడియేటర్ని. మీడియేటర్ అంటే ఏంది? తెలుగులో ఒక అర్థం, చెడ్డ అర్థం వస్తుంది. ఎట్టో కట్ట నిన్న సభలో చెప్తా ఉన్నాడు, నేను మీడియేటర్షిప్ చేయబట్టే బీజేపీ అలయన్స్లోకి వచ్చిందని. అలయన్స్లోకి వస్తే దేనికోసం నువ్వు పోరాడావు? ఏమన్నా విశాఖ ఉక్కు కోసం పోరాడావా? లేదా పోలవరం కోసం పోరాడావా? దేనికోసం పోరాడావు? కాపు కులస్తుల రిజర్వేషన్ కోసం పోరాడావా? ఇవేమీ లేదు. ఏదన్నా అంటే రాజధాని కోసం పోరాడావు. దేనికి? దాంట్లో రెండు వేల కోట్ల రూపాయల ప్రాపర్టీ నీకు వస్తుందని. అదనేది లేకపోతే అసలు దాని గురించి కూడా నువ్వు మాట్లాడు. ఎందుకురా బాబు మీరందరూ పార్టీలు పెట్టడం, ఇట కాపు కులస్తుల్ని తలెత్తుకోకుండా చేయడం? ప్రతి పార్టీలో గౌరవం ఉంది కాపులంటే. ఇటు వైసీపీలో గౌరవిస్తారు, అటు టీడీపీలో కూడా గౌరవిస్తారు. కానీ మీరు పెట్టిన పార్టీ వల్ల ఈరోజు కాపు కులస్తులు కాపరులుగా మారిపోయారు. ఎవరికి పల్లకీలు మోయడానికి నువ్వు ఈ పార్టీలు పెట్టావు? రెండు వేల పద్నాలుగు నుంచి ఎవరికి పల్లకీలు మోస్తా ఉన్నావు? రెండు వేల పద్దెనిమిదిలో ఎవరిని తిట్టావు? నీకు అసహ్యంగా కూడా లేదా? నీ తల్లిని తిట్టిన వాళ్ళని కూడా మళ్ళీ నెత్తిపైన పెట్టుకొని మోస్తా ఉన్నావంటే కనీసం తల్లికి కూడా గౌరవం లేని నీ ఇలాంటి వ్యక్తిని చూస్తే అసహ్యం వేస్తా ఉందని చెప్పి కాపు కులస్తులు భావిస్తా ఉన్నారు.